నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
టీడీపీ రూట్ మార్చిందా? పార్టీ అధినేత స్టైల్ మారిందా? గతంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఇనుమును నానేసి ఎదురు చూస్తారని పేరున్న chandrababu ఈసారి పూర్తిగా మారిపోయారా? మార్పు మ్యాటర్ తర్వాత అసలు ఇప్పుడు ఈ డౌట్ ఎందుకు వచ్చింది? ముఖ్యమంత్రి విషయమై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి?
పొలిటికల్ పాలనే ఉంటుంది. పార్టీని, కార్యకర్తలను అన్యాయంగా ఇబ్బందుల్లో పెట్టిన వారి భరతం పడతాం. ఇలాంటి మాటలను టీడీపీ ప్రతిపక్షంలో ఉండంగా చెప్పింది. అధికారంలోకి వచ్చాక పూర్తిగా పాలన మీద chandrababu ఫోకస్ పెడతారనేది ఆయన మీదున్న ప్రధాన విమర్శ. కానీ ఈసారి దానికి భిన్నంగా టీడీపీ వ్యవహరిస్తోంది. గతంతో పోల్చుకుంటే ప్రభుత్వం స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటోంది. నిర్ణయాలు ఎంత వేగంగా తీసుకుంటోందో అంతే వేగంగా చర్యలు చేపడుతోంది. సహజంగా టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరుల్లో ప్రభుత్వంపై భారీ అంచనాలున్నాయి. అయితే చర్యలు తీసుకునే విషయంలో టీడీపీ ఇంకా స్లోగా వ్యవహరిస్తోందనే భావన కలుగుతోంది. గతంతో పోలిస్తే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ విషయంలో చాలా ఫాస్టుగానే ఉంటోందన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలే దీనికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు, అప్పటి Vijayawada C P Kanthi Rana Tata, deputy commissioner Vishal గున్నీలను suspend చేసింది. ఇలా సస్పెండ్ చేసిన వాళ్లు మామూలు ఐపీఎస్ అధికారులు కాదు, సీనియర్ మోస్ట్ అధికారులే. డీజీ, ఐజీ ర్యాంక్ అధికారులు కూడా ఉన్నారు. మామూలుగా అయినా పాత chandrababu అయినా అధికారుల మీద, అందున ఐపీఎస్ అధికారుల మీద ఈ తరహా చర్యలేవి ఉండనే ఉండవని టీడీపీ శ్రేణులు భావించాయి. ఇప్పుడు chandrababu మారారు కాబట్టే ఈ స్థాయిలో, ఈ రేంజ్లో చర్యలు తీసుకున్నారనే చర్చ జరుగుతోంది. కాదంబరి జత్వానీ కేసే కాదు, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన వారి విషయంలోనూ ఆలస్యం చేయలేదు. వైసీపీ నేతలను వదిలిపెట్టడం లేదు. దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని, విధ్వంసం సృష్టించిన వారిని వదిలిపెట్టబోనని chandrababu గతంలోనే ప్రకటించారు. అందుకు అనుగుణంగానే సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఈ కేసులో ఇప్పటికే మాజీ ఎంపీ నందిగం సురేష్ను అరెస్టు చేశారు. ఇంకొందరు నేతల అరెస్టుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇదే కాకుండా ఇంకొన్ని కేసుల్లో కూడా అరెస్టులకు, చర్యలకు రంగం సిద్ధమవుతోందట. గతంలో మాదిరిగా కాకుండా పార్టీకి, నేతలకు ఎదురైన అనుభవాలు, నేతలకు జరిగిన అవమానాలను దృష్టిలో ఉంచుకుని chandrababu వ్యవహరిస్తున్నారనే ప్రచారము జరుగుతోంది. టీడీపీ అధినాయకత్వం నిర్ణయాలు గతానికి భిన్నంగా ఉంటున్నాయని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ మొదలైంది. chandrababu మారాడు మారాడు అంటున్నారు, కానీ ఏమీ మారలేదని కొందరు అంటున్నా బాబు మారిన మనిషి కాబట్టే చర్యలు వేగంగా జరుగుతున్నాయనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఈ క్రమంలో ఈ వ్యవహారమంతా కక్ష సాధింపుకు పాల్పడుతున్నారనే కలరింగ్ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు chandrababu.